యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. చాలామందికి నిరాశ కలిగినప్పుడు మరి ఏమనిపిస్తుంది అంటే, ఎందుకురా ఈ బతుకు అనిపిస్తుంది. వెంటనే సైతాను కూడా వచ్చి, అవును నిజమే, ఎందుకు ఈ బతుకు, మరి ఊరేసుకుని చచ్చిపోరాదా, లేకపోతే ఏదో రకంగా ఏదో దేనిలో దుంకి చావరాదా, ఇలాగ వాడు ఆలోచన చెప్తూ ఉంటాడు. సైతాను అబద్ధికుడు, మోసగాడు, వాడి పైనుంచి కింద పడద్రోయబడినవాడు. కాబట్టి సాతాను స్వరం దయచేసి వినొద్దండి. ఎప్పుడైనా సరే మీకు విరక్తి కలిగి నిరాశ కలిగినప్పుడు దేవుని దగ్గర మోకరించి ప్రార్థన చేయండి. ఒకవేళ ప్రార్థించే మనసు కూడా లేకపోతే కనీసం మనసులో మీరు చిన్న ప్రార్థన మనసులో చెప్పుకోండి, ప్రభా మీరు నన్ను ఆదుకోండి, ఆదరించండి, ఈ యొక్క మరణం తలంపులు లేదా ఈ సూసైడల్ ఆలోచనలు నాలో రాకుండా చేయండి. ఒక చిన్న ప్రార్థన చెప్పుకోండి. సైతాన్ మీ దగ్గర నుంచి పారిపోతాడు. దేవుడు మిమ్మల్ని శక్తితో జీవంతో నింపుతాడు. మరొక విషయం ఏంటంటే, మరి ఏదైనా మీరు పరీక్ష ఫెయిల్ అయితే మీ తల్లిదండ్రుల మాటలు కానీ, మీ ఫ్రెండ్స్ అనే మాటలు కానీ, ఇంట్లో కుటుంబీకులు అనే మాటలు కానీ ఎంత మాత్రం మీరు ఆ మాటలు పట్టించుకోవద్దు. మరి మనసులో ప్రార్థన చేసుకోండి. ప్రభా అనేలా మీ చిత్తం ఏమున్నది ప్రార్థన చేసుకోండి. ఒకవేళ మరి ఒక అవకాశం ఉంటే మరొకసారి పరీక్ష రాసి మీరు పాస్ అయ్యే అవకాశం దేవుడిస్తాడు మీకు. ఒకవేళ మీరు నిర్లక్ష్యం పెట్టు లేకపోతే ఏ పరిస్థితులు మీకు అనుకూలించుకో ఆ విధంగా ఫెయిల్ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ మరొకసారి ప్రయత్నించండి, ఖచ్చితంగా దేవుడు విజయం దయచేస్తాడు. మరొక విషయం ఏంటంటే, ఒకవేళ దేవుడు మీ ఎడల ప్రత్యేకమైన ఏర్పాటు కలిగి ఉంటే, ప్రత్యేక ఉద్దేశం ఉంటే కనుక మీరు ఫెయిల్ అయినా కూడా బాధపడక్కర్లేదు. ఆయన ఉద్దేశమే నెరవేరుతుంది. ఆయన అందరికన్నా ఉన్నతమైన స్థితిలో మిమ్మల్ని పెడతారు. ఈ మాటలు జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు అనేది ఎప్పటికీ ఈ రోజులాగా ఉండదు. ఈ రోజు నిరాశ ఉంటుంది, ఎప్పుడు రోజు నిరాశ ఉండదు. ఈ రోజు మాత్రమే నిరాశ. మరొకటి రోజు చూడండి, దేవుడు విజయాన్ని అనుగ్రహిస్తాడు, సంతోషం కలుగజేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఒక నిరీక్షణతో ఉండాలి. నేను ఈ రోజుతో నా రోజు, ఈ రోజుతో నా రోజు లేదు, ముందు రోజులతో నాకు ఇంకా మంచి దేవుడు మంచి రోజులు పెడుతున్నాడు దేవుడు నాకు అని మీరు ఒక మంచి నిరీక్షణ కలిగి ఉంటే ఖచ్చితంగా మీరు గొప్ప విజయాలు చూస్తారు. ఈ రోజు నిరాశ ఉన్నది, రేపు గొప్ప ఆనందం మీకు కలుగు చేస్తాడు. ప్రతి ఒక్క జ్ఞాపకం చేసుకోండి. ఎవరు నిరాశ చెందక్కర్లేదు, ఎటువంటి నిరుత్సాహం గురి కావక్కర్లేదు. ఎవరైనా మాట్లాడినా మీరు పట్టించుకునే అవసరం లేదు. మనసులో మాత్రం ప్రార్థన చేసుకోండి, సరిపోతుంది. దేవుడి మాట మీ దేవుని ఆశీర్వదించును గాక. ఆమేన్.